ఈ నెల పదిహేడవ తేదీ నుంచి జరగనున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నేపథ్యంలో ఐపీఎస్ ఆర్టీసీ విద్యార్థులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు పదవ తరగతి పబ్లిక్ పరీక్షల హాల్ టికెట్ ఉన్న ప్రతి విద్యార్థి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు అని పల్నాడు జిల్లా ప్రజా రవాణా అధికారి ఎం మధు తెలిపారు. విద్యార్థులు ఇంటి వద్ద నుంచి పరీక్షా హాల్ వరకు పరీక్షలు రాసిన అనంతరం విద్యార్థులను ఇంటి వరకు చేర్చేందుకు పల్లె వెలుగు మరియు ఆల్టా పల్లె వెలుగు ఆర్టీసీ బస్సులలో విద్యార్థులు ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. ఈ అవకాశాన్ని పదో తరగతి విద్యార్థులు వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మరి మన పల్నాడు జిల్లాలో ఆ, గౌరవ కలెక్టర్ గారి యొక్క సూచనలు, సలహాలు, అలాగే ఆయన పర్యవేక్షణలో మరి ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన జిల్లాలో పదవ తరగతి పరీక్షలకు మరి నాలుగు వందల అరవై మూడు స్కూల్స్ నుంచి ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ ఉందండి. మరి ఈ ఎగ్జామ్స్ అనేవి మనకి పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటి లేదంటే ఒకటవ తేదీ. అంటే ఎందుకు ఇక్కడ కొంచెం ముప్పై ఒకటే లేదంటే ఒకటే అన్నానంటే, మనకి రంజాన్ కనుక ముప్పై ఒకటి వస్తే ఒకటవ తేదీన జరుగుతుంది ఎగ్జాము. లేదు ముప్పై ఒకటి ఒకటో తేదీ అయితే ముప్పై ఒకటిన మనకి పరీక్ష నిర్వహించడం అనేది జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మన జిల్లాలో నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లోన మనము ఎగ్జామ్ సెంటర్స్కి ఐడెంటిఫై చేయటము. మరి దీనికి సంబంధించినటువంటి ఇందులో బాలురు బాలికలను ఒకసారి మనం చూసినట్లయితే పదమూడు వేల నాలుగు వందల పదిహేను మంది అబ్బాయిలు రాస్తా ఉన్నారు. అలాగే అమ్మాయిలు చూసినట్లయితే పదమూడు వేల ఎనభై రెండు మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అలాగే మరి ముఖ్యంగా మన జిల్లాలో నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లో అరవై ఎనిమిది ప్రైవేట్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే అరవై సెంటర్స్ని గవర్నమెంట్ స్కూల్స్ని మనము ఐడెంటిఫై చేయడం జరిగింది ఎగ్జామ్ సెంటర్స్కి. అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే ప్రిలిమినరీగా బిఫోర్ చేయవలసినటువంటి ఎగ్జామ్ యాక్టివిటీస్ అన్నీ కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైక్ అన్ని స్కూళ్ళలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానివ్వండి, అలాగే ఎలక్ట్రిఫికేషన్, డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా మనం అన్ని స్కూళ్ళల్లో మరి త్రీ మ్యాన్ కమిటీ ఒకటి వేసి దాన్ని దాని వాళ్ళు ఇచ్చినటువంటి విజిట్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ఇంకా ఎక్కడైనా ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడం అనేది డిప్యూటీ డిఈఓస్ ఆధ్వర్యంలో మరి అవన్నీ కూడా మనము ఫైనల్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఈసారి మనకి నైన్ థర్టీ నుంచి ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటంటే నైన్ థర్టీ టు మనకి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. మరి పిల్లలందరూ కూడా మరి ఈసారి ఒక మంచి ఫెసిలిటీ మనకు కల్పించడం జరిగింది. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఒక నెంబర్ కూడా స్టేట్ నుంచి, అంటే nine five nine five five two three zero triple zero nine అనమాట. ఇది ఇది కనుక మనము వాట్సాప్లో కనుక యాడ్ చేసుకుంటే అందులో మరి ప్రధానంగా అంటే హాయ్ సేవలు, విద్యా సేవలు అనేటువంటి ఒక ఫెసిలిటీ వస్తుంది. అది డౌన్లోడ్ చేసుకోగానే ఆ పిల్లవాడి యొక్క ఐడి నెంబర్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి కొడితే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి పిల్లవాడు ఇంట్లో నుంచే హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఈసారి మనము కల్పించడం అనేది జరిగింది. అలాగే పిల్లలందరికీ కూడా మరి వన్ డే బిఫోరే మనకి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఒక రోజు ముందుగానే మరి అర్బన్ ఏరియాస్లో ఎక్కడైనా కన్ఫ్యూజన్ లేకుండా సెంటర్ ఎక్కడుంది ఏంటనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే వన్ అవర్ బిఫోర్ అనమాట ఎగ్జామ్ సెంటర్కి ఎయిట్ థర్టీ వరకు కూడా ఎగ్జామ్ సెంటర్కి వీళ్ళు రీచ్ అయితే ఎటువంటి అంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఏపీఎస్ఆర్టీసీ నుంచి కూడా హాల్ టికెట్ చూపించగానే పిల్లలందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ కూడా మనము కల్పించడం అనేది జరిగింది. అలాగే పిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే మరి ఈసారి కూడా మరి ఈ ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మరి దీనికి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఎగ్జామ్ సెంటర్లో కూడా ఏఎన్ఎంస్ దానికి కావాల్సినటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి, ఈ ప్రిలిమినరీగా పిల్లలకి టెన్షన్తో ఏదైతే వస్తారో దానికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం అనేది జరిగింది. అలాగే మరి ఈసారి డిఫరెంట్గా మరి పిల్లలందరూ కూడా మరి పాస్ కావడానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ కూడా చేయించడం జరిగింది. ఎస్పెషల్లీ మనకి ఈసారి ఎస్సీఈఆర్టీ నుంచి మనము కొన్ని మోడల్ పేపర్స్ కూడా స్టేట్ నుంచి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనము final exams conduct pre final exams conduct.